Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి 30వ తేదీ 9వ నెల 2024 జరుగుతున్నటువంటి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంతను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. చూస్తున్నారు కదా, ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే ఈ విధంగా కనిపిస్తుంది. ఫ్రెండ్స్, మనమైతే రోజు స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు రెండు కూడా మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి, ఏం చెప్పినారు ఈ కాడి రేటు?
160 చెప్తాను.
1,60,000 ఫ్రెండ్స్, మరి 1,60,000గా చెప్తున్నారు. రెండు కూడా ఏమైనా పళ్ళలో ఉన్నాయి, కలిపినాయి? కడమల పళ్ళు ఉన్నాయి. భరోసా ఉన్నాయి గిలాల గురించి. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. ఎక్కడి నుంచి వచ్చారు? తుమ్మలంబీడు వాసస్సులు, ఇక్కడ ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
77.
77 99 1111 42 లాస్ట్ 9 అట. వీలైనంత వరకు మంచి సైజులు వివరాలు సేకరించడానికి ప్రయత్నిద్దాం మరి. చూడండి, ఇవేం చెప్పినా నా కాడి? 1 30, 1,30,000, 1,30,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? నెంబర్ చెప్పండి.
63.
63.
02.
02.
14.
14.
13.
13.
49.
లాస్ట్ 49. బారానా బా. ఏం చెప్పినారు కాడి?
98.
98,000 ఫ్రెండ్స్, మరి 98,000గా చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయా? పళ్ళు కలిపినా కానీ రెండు బాబోతున్నాయి కిలోలు. అంతే అంటారా? ఎక్కడి నుంచి వచ్చారు? రైట్, నెంబర్ చెప్పండి మీరు.
90.
90.
10.
10.
90 10 74.
74.
04.
04.
10.
లాస్ట్ 10. మసీదుపురం వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నేరుగా మాట్లాడుకోవచ్చు. మీడియం సైజ్ కాట్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి వీలైనంత వరకు మంచి సైజులు సేకరించడానికి ప్రయత్నిద్దాం మరి. ఒకటే ఉందా?
ఒకటే, ఒకటే ఉంది.
ఇది ఏం చెప్పినారు రేటు?
78 చెప్తే.
78,000 ఫ్రెండ్స్, మరి దాన్ని ఒకటి గాను 78,000గా చెప్తున్నారు. యాప కోసం గెలంలా అది?
ఎడం పక్క.
ఎడం పక్క గ్యారంటీనా?
గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారన్నా?
దేవనబండ.
దేవనబండ వాసస్సులు.
నెంబర్ చెప్పలే.
90 10 40 60 లాస్ట్ 13.
ఇవేం చెప్తున్నారు కాడి?
126 చెప్తే.
126, 1,26,000, 1,26,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
అవు, మావే.
ఏం చెప్పినారు రేటు?
135.
1,35,000, 1,35,000గా చెప్తున్నారు. మరి కలిపినాయి?
పళ్ళైనాయి.
పళ్ళు అయినాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
జొన్నగిరి.
జొన్నగిరి వాసస్సులు, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా నుంచి అయితే.
గ్యారెంటీ బాగుంది.
ఎక్కడి నుంచి వచ్చారు? రాతను కదా?
జొన్నగిరి.
జొన్నగిరి. నెంబర్ చెప్పండి మీరు.
91.
91.
77.
77.
56.
56.
02.
02.
29.
లాస్ట్ 29.
ఒకటే చెప్తున్నా.
1,05,000, 1,05,000గా చెప్తున్నారు మరి.
చేసిన వాళ్ళన్నా.
ఎక్కడి నుంచి వచ్చారు?
దూదేకొండ.
దూదేకొండ వాసస్సులు.
గ్యారెంటీ ఉన్నావన్నా.
నెంబర్ చెప్పండి.
96.
96.
18.
18.
90.
90.
54.
54.
75.
లాస్ట్ 75. ఫ్రెండ్స్, మరి దూదేకొండ వాసస్సులట. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. 1,05,000గా చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, మరి హోరాహోరీగా జరుగుతుంది బేరము, చూస్తున్నారు. వెయ్యి తక్కువ 60కే, 59,000 అంట పో. ఇప్పుడు చూసినట్టు వస్తున్నాయి మనకు. ఏం చెప్తున్నాను ఈ కాడి? 1,30,000, 1,30,000గా చెప్తున్నారు. రెండు కూడా ఏమైనా పళ్ళు ఉన్నాయి, కలిపినాయి? రెండు కలిపినాయి. భరోసా నాయన గిలాల గురించి?
రెండు పక్కలు కట్టి చూసుకోమని.
అంతే అంటారా? ఎక్కడి నుంచి వచ్చారు?
మలగవెల్లి.
మలగోలి వాసస్సులు, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి నా మీరు. 81.
25.
25.
62.
62.
79.
79.
39.
39. మరి ఈ వారానికి ఇది ఒక్క చేతనే ఇంకేం తెచ్చినారా?
రెండు చేతులు.
ఈ కాడితో పాటు అదొక సింగిలా? అదేం చెప్పినారు రేటు?
అది 58.
58,000, 58,000.
పక్క అది.
లెఫ్ట్ సైడ్ బాగుపోతుందా, ఎడం పక్క?
ఎడం పక్క, ఒకటే పక్క అది.
రైట్. ఫ్రెండ్స్, ఇవి హెవీ బిగ్ సైజ్ కాడి, దేశీయ కాటు. ఈ వారం మన పత్తికొండ మార్కెట్లో కానీ టాప్ సైజ్ మనం చెప్పుకోవచ్చు. వీటి వివరాలు ఉదయాన్నే కూడా వివరాలు సేకరించి వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. 1,62,000, 1,62,000గా చెప్తున్నారు మరి. రైట్. ఏనా పళ్ళలో ఉన్నాయా కాడి? ఎన్ని పళ్ళునా?
నాలుగు పళ్ళునా.
రెండు కూడా?
రెండు నాలుగు పళ్ళునా.
రెండు నాలుగు పళ్ళు వరుసలో ఉన్నటువంటి కాడనే చెప్పుకోవచ్చు. ఏం చెప్పినారు రేటు?
1.80 చెప్తానా.
1,80,000, 1,80,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు.
రైట్. భరోసా నాయన?
గ్యారంటీ ఇస్తానా.
ఎక్కడి నుంచి వచ్చాయి మరి?
మేము కలకట్టన పేప దగ్గర.
ప్యాపిలి వాసేసులు.
ఎద్దులైతే పైగడ్డవి అక్కడ.
రైట్.
సైడ్వి.
నెంబర్ చెప్పండి.
63.
63.
03.
03.
99.
99.
36 76.
36 76. Right, right. కానీ మాట. టాప్ సైజ్ కాడి ఈ వారం పత్తికొండ మార్కెట్ థంబ్‌నెయిల్. ఎట్లా?
ఓ 50,000 అప్పుగాని పట్టిస్తా.
ఉద్దరు కూడా పట్టిస్తా అంటావు?
త్వరగానే పట్టిస్తా, గ్యారంటీ ఎద్దులు.
రైట్. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా. ఉన్నాయి కదా?
అవునా.
ఏం చెప్పిన రేటు?
1.25.
1,25,000, 1,25,000గా చెప్తున్నారు. ఉన్నాయి.
కడాలన్న.
కడలు ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చానా?
మాది మలగవల్లి.
మొలగవల్లి వాసస్సులు. ఇక్కడే మన చెప్పండి.
80.
80.
74.
74.
87.
87.
61.
61.
57.
57. రైట్.
పిల్లలు కూడా ఏమన్నా?
ఏమన్నావు?
ఏమి?
రైట్. ఫ్రెండ్స్, మరి ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే పోయిన వారంతో పోల్చుకుంటే రద్దీ తగ్గింది. ఎద్దు సైజ్ అయితే పెద్దగా ఏం కనిపించట్లే మనకు. ఏం చెప్తున్నా కాడి?
1.40.
1,40,000, 1,40,000గా చెప్తారు. గురించి గిరాలు బాపుతుంటారా?
భరోసా.
ఎక్కడి నుంచి వచ్చారు? నెంబర్ చెప్పండి. 90.
14.
14.
52.
52.
2737.
2737. రైట్. మార్కెట్ విషయానికి వస్తే చూస్తున్నారు కదా బా, పెద్దగా అయితే ఏం కనిపించట్లే మనకు. ఏం చెప్పినారు ప్రస్తుతానికి కాడి? 1,50,000, 1,50,000గా చెప్తున్నారు.
అన్ని రకాల ఏ విధంగా పెట్టుకోండి.
సేద్యానికి కానీ, ఇసుక కానీ.
చూసుకోండి.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ మొలగవల్లి నుంచి.
నెంబర్ చెప్పండి.
80.
80.
7472.
7472.
81.
81.
98.
లాస్ట్ 98. ఈ వారానికి ఇది ఒక్క జతనే ఇంక తెచ్చినారు?
ఇది ఒక్క జత.
ఇది ఒక్క కాడే.
నెంబర్ 1, పనికి మాత్రం నెంబర్ 1.
ఓకేనా? మీ పేరునా? మీ పేరు?
గురునాథ్.
గురునాథ్ గారు. మన ములుగుల వాసస్సులు గురునాథ్ యాదవ్ గారు వంటివి కావాలంటే నేరుగా మాట్లాడుకోవచ్చు.
వారిని అబో అటువంటి ఏం చెప్తున్నారు నాకు కాడి?
20 చెప్పిన, 1,20,000.
1,20,000, 1,20,000గా చెప్తున్నారు. మరి రెండు కూడా ఏమైనా పళ్ళు ఉన్నాయా, కలిపినాయా?
కలిపే.
రెండు కూడా కలిపినాయా? భరోసా బాగున్నాయా సేద్యానికి?
ఇంకా పరాసులు ఏడని కట్టుకుని డబ్బులు వేయచ్చు.
అంతే అంటారా? ఎక్కడి నుంచి వచ్చారు?
కుమరల్ల.
గుమ్మరాల వాసేస్తం, కర్నూలు జిల్లా.
దేవరకొండ మండలం.
మరి దీంతో పాటు ఇదిగుని మీదేనే సింగల్ కోడే ఏనా?
అది మంది. ఆరు బల్ల, ఆరు బల్ల.
ఆరు పళ్ళలో ఉంది. ఏ పక్క వస్తుంది గెలంలో అది?
రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్క. మీరు రైతులనే వ్యాపారమా?
మామూలు వ్యాపారమే.
మీ పేరు?
లక్ష్మణ నా పేరు.
నెంబర్ చెప్పండి మీరు.
62.
62.
81.
81.
72.
72.
88.
88.
40.
లాస్ట్ 40.
ఒకటోటి అడిగి కూడా ఇచ్చేస్తాను.
నచ్చిన రేట్ వస్తే అది కూడా మాట్లాడుకోవచ్చు. ఓకేనా? ఏం చెప్పినారు కాడి?
ఇవా 1,05,000 చెప్పాను.
1,05,000, 1,05,000గా చెప్తున్నారు. మరి
ఇంకా మలపలు వేసేవిలే.
భరోసా బాగున్నాయా?
భరోసా ఏమి అడగద్దు. ఆడవాళ్ళు కానీ పిల్లలు పట్టుకుని పొడిచేది తన్నేది అని పెట్టుకున్నారు.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు?
బినిగారి బినిగారి.
బినిగరి వాసస్సులు, ఆస్పరి మండలం, కర్నూలు.
83.
83.
74.
74.
93.
93.
48.
48.
52.
లాస్ట్ 52. ఈ ఫస్ట్ ఫస్ట్ మనం కాంటాక్ట్ చేసినటివి. బాగా వివరాలు కూడా ఏ విధంగా కనిపించాయి మనకు. ఇవేం చెప్పినా కాడి ప్రస్తుతానికి?
1.30.
1,30,000, 1,30,000గా చెప్తున్నారు. ఏనా పళ్ళు ఉన్నాయి, కలిపినాయి?
అన్నేష్.
కలిపినాయి. ఎక్కడి నుంచి ఇచ్చాను?
ప్యాపిలి.
ప్యాపిలి వాయిస్. భరోసా బాగున్నాయా?
భరోసా.
నెంబర్ చెప్పండి.
93.
93.
90.
90.
25.
25.
45.
45.
97.
97. ఈ విధంగా ఉన్నాయి, నేరుగా మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. మరి ఈ జత కానివ్వండి, ఇవి కూడా వారివే. ఈ జత కూడా ఇప్పుడు ఇందాక నెంబర్ కాంటాక్ట్ చేసాం కదా, ప్యాపిలి వాసెస్లు, ఈ జత కూడా వారివే. చూడనికి పట్టుకొచ్చినట్టున్నారు. నెంబర్ అయితే ఉంది. ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. మరి ఏం చెప్పినారన్న ఈ కాడే?
1.30.
1.30, 1,30,000, 1,30,000గా చెప్తున్నారట.
మనకు ఏం చెప్పినారు నేను కాడి?
1.50 చెప్పిన.
1,50,000 ఫ్రెండ్స్, మరి 1,50,000గా చెప్తున్నారు. ఏమన్నా పళ్ళు ఉన్నాయి, కలిపినాయి?
కడవలు మలుపులు.
భరోసా బాగానే అంటారా గిలాల గురించి? ఎక్కడి నుంచి వచ్చారు?
మా 97.
నెంబర్ చెప్పండి మీరు.
89.
89.
78.
78.
19.
19.
10 32.
10 32. ఒకవేళ రైతులు వస్తే ఏమైనా కుడిపక్క సింగిల్ మాట్లాడుకునే అవకాశం ఉందా?
ఎక్కడైనా వేసుకోవచ్చు.
నచ్చిన రేటు వస్తే మాట్లాడుకోవచ్చు. మరి ఈ వారానికి ఇది ఒక్క జత, ఇంకా ఉంది తెచ్చినారా?
ఐదు జతలు వచ్చినాయి మా అక్కడ.
రైట్. ఇంతకుముందు వివరాలు సేకరించాం కదా ఫస్ట్ తుమ్మలంబీడు వర్సెస్ రాజెట్లు అంట. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈ వారం మార్కెట్ సంత అయితే ఈ విధంగా కనిపించింది మనకు. ఎవరికైనా జత వస్తే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. అలానే కొత్త వాళ్ళు ఎవరు మన ఛానల్ చూసినట్లయితే ముందుగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోలు అయితే చూడండి. Thanks for watching friends. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.